రైలు మార్గం ప్రాంతంలో ఉన్నటువంటి నరసాపురం సంబంధించి లూప్ లైన్లో ఉన్నటువంటి కారణంగా అవసరం చాలా ఉన్నది అనేటువంటి విషయం మనం గుర్తించాలి. తణుకు మెయిన్ లైన్లో ఉంటే కూడా లూప్ లైన్లో ఉంది. మెరుగైనటువంటి రవాణా సౌకర్యాలు కావాల్సినటువంటి ప్రాంతం మనం రోడ్డు మార్గం కానీ పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం. ఈ సందర్భంలో చాలామందికి హామీ ఇచ్చారు. మార్గాలు, రోడ్డు మార్గాలు పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో అభివృద్ధి చేస్తాను. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి రైల్వేస్ విషయంలో కానీ సంబంధించి రైల్వే స్టేషన్స్లో కొన్ని ట్రైన్స్ ఆగడానికి ప్రయత్నం చేస్తానని, మన ప్రాంతానికి పరిచయం చేస్తానని ఎన్నికల సందర్భంగా నేను హామీ ఇవ్వడం జరిగింది. కాలంలో కీలకమైనటువంటి ప్రగతి సాధించాము అనే విషయాన్ని ఇవాళ నేను మీ అందరికీ కూడా చేయదలుచుకున్నాను. 165 ఏదైతే ఉన్నదో అందులో ఏదైతే ఉందో దిగమర్రు నుంచి ఆకివీడు వరకు బైపాస్ కూడా అటువంటి సందర్భంలో సంవత్సరాలుగా కోర్టు కేసుల కారణంగా కూడా కాబడలేదు. రూపాయలతో 2 లైన్స్ రోడ్డును ప్రపోజ్ చేస్తే ఆ పని ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి కనిపించలేదు. ముందుగా నేషనల్ హైవేస్ అధికారుల్ని ఏదైతే ఉన్నతాధికారి దేశానికి సంబంధించి డైరెక్టర్ జనరల్ ఉంటాడో డీజీ, వారి యొక్క టీముని 3 రోజుల పాటు భీమవరం పిలిచి సర్వే అపాయింట్మెంట్లో అయ్యేటువంటి అవకాశం లేదు కాబట్టి అలైన్మెంట్ తీసుకుని ఆ అలైన్మెంట్లో కూడా 2 రోజుల రోడ్డు కాదు 4 వరుసల జాతీయ రహదారిని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన వారి ముందు పెట్టి సహాయం కారణంగా, కేవలం ఆయన పూర్తి సహాయం కారణంగా 2400 కోట్ల అంచనాలతో నేషనల్ హైవేస్కి దగ్గర అనుమతి తీసుకోవడం జరిగింది. ఈ విషయాన్ని సాక్షాత్తు గడ్కరీ గారు కూడా ప్రకటించడం జరిగింది, మీ అందరికీ తెలుసు. మాట్లాడి 200 కోట్లు కూడా అనుమతి తీసుకునేటువంటి దిశగా సమావేశానికి వెళ్ళి అప్రూవల్ తీసుకోవాల్సి ఉంది కాబట్టి నరేంద్ర మోడీ గారిని కూడా కలిసి దీనికి ఆయన ఒక సహకారాన్ని కోరడం జరిగింది. 400 కోట్లు కాదు, 3200 కోట్లకి అనుమతి రాబోతాం. రహదారికి ఏదైతే భీమవరం బైపాస్ ఉందో ఆ బైపాస్ అందులో ఉంది కాబట్టి భీమవరం పట్టణం నుండి ఒక ప్రధానమైనటువంటి రోడ్డు కనెక్టివిటీ కావాలి ఆ జాతీయ రహదారికి అని సెంటర్ నుంచి ఒక జాతీయ రహదారి ఏదంటే మన మెయిన్ సెంటర్కి 2.8 కిలోమీటర్స్తో వస్తుంది. భీమవరం బైపాస్ మన అంబేద్కర్ సెంటర్ తీసుకుంటే 2.8 కిలోమీటర్స్. ఒక విశాలమైనటువంటి రహదారిని నేషనల్ హైవేస్ వారే ప్రారంభించాలని, వారే పనులు చేపట్టాలని కోరితే దాన్ని కూడా సానుకూలంగా స్పందించారు. వర్కులు చేస్తున్నటువంటి కాంట్రాక్టర్లు కోర్టుని ఆశ్రయించారు. మేము కాబట్టి వచ్చాకనే కొత్త వర్కులు మొదలెట్టాలి అనేటువంటి ఒక విషయం మీద కోర్టు ముందుగా వారికి బిల్లులు చెల్లించమని కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. దాని కారణంగా ఒక 6 నెలలు లేటుగా పాత వారికి బిల్లులు ఇచ్చేటువంటి టెండర్లు పిలవబోతాం. ఎక్స్ప్రెస్ రైలు కూడా ఆగనటువంటి పరిస్థితి. జిల్లాలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి వ్యాపార వర్గాలు ఉన్నటువంటి ప్రాంతం అత్తిలి. కానీ అత్తిలి నుంచి రాజమండ్రి కానీ వాళ్ళ భీమవరం మార్కెట్ కూడా చాలా వరకు అత్తిలి నుంచి వచ్చి వ్యాపారస్తులు ఇక్కడ వ్యాపారం చేస్తారు. అలా ఎక్స్ప్రెస్, బిలాస్పూర్ తిరుపతి ఎక్స్ప్రెస్, సర్కార్ ఎక్స్ప్రెస్కి ఆర్ట్లు మంజూరయ్యాయి. గత 4 రోజులుగా ట్రైన్స్ ఆ రైల్వే స్టేషన్లో ఆగుతూ ఉన్నాయి కూడా. ఇవి వస్తాను. 3 వందే భారత్ సర్వీసులు మాత్రమే ఉన్నాయి. తిరుపతి, విశాఖపట్నం, చెన్నై, విజయవాడ రాష్ట్రంలో గుండా ప్రయాణం చేసేటువంటి వందే భారత్ ట్రైన్స్. భారత్ ట్రైన్ తీసుకురావాలనేటువంటి ఒక దృఢ సంకల్పం కారణంగా గత సంవత్సర కాలంగా చైర్మన్ కానీ, రైల్వే జోనల్ చైర్మన్, జోనల్ జడ్ఎంను కానీ, డిఆర్ఎంలతో సమావేశాలు పెట్టడం, రైల్వేకి సంబంధించి చెన్నైలో ఉన్నటువంటి ఉన్నతాధికారులతో సమావేశాలు పెట్టడం జోనుల్లో ఉంది. ఒకటి ప్రధాన కేంద్రంగా పనిచేస్తుంది. ఇంకోటి సౌత్ సెంట్రల్ రైల్వే, దక్షిణ మధ్య రైల్వే సికింద్రాబాద్ కేంద్రంగా చేసుకుని పనిచేస్తుంది. సమన్వయం కుదరాలి. నర్సపూర్ వరకు వస్తే తిరిగి వెళ్ళేటప్పుడు చెన్నై ఆలస్యంగా వెళ్తుంది. చెన్నైలో ఉన్నటువంటి సదరన్ రైల్వే వారు కొన్ని అబ్జెక్షన్స్ రేజ్ చేయడం జరిగింది. పరిచి సంతృప్తిపరిచి ఇవ్వాలి కానీ ఎక్స్టెన్షన్ కావాలి అంటే వందే భారత్ ట్రైన్ విషయంలో రైల్వే మంత్రికి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. ఫైల్ మనకి ఎక్స్టెన్షన్ చేయడం ద్వారా నరసాపురానికి, మన పార్లమెంట్ నియోజకవర్గానికి వందే భారత్ ట్రైన్ని పరిచయం చేయడం జరిగింది. ఇది నాకు గర్వకారణంగా నేను భావిస్తున్నాను. నాకే కాదు, ఈ పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజలందరికీ.
ఆత్మగౌరవం మాకు వందే భారత్ ఈ దేశంలో అత్యంత వేగవంతంగా రైలు నడిచేటువంటి రైళ్లు వస్తుందని చెప్పుకోవడానికి ఈ ప్రాంతం అంతా కూడా గర్వపడాల్సినటువంటి పరిస్థితి. ద్వారా నిమిషాలకి నర్సాపురం చేరుకుంటుంది. భీమవరం హాల్స్ అంతిమ చేరుకుంటుంది 2 గంటల 10 నిమిషాలకి బయలుదేరు సమయం. రెండు ప్రాంతాలను కూడా కనెక్టివిటీ. వందే భారత్ ఏదైతే ఉందో చెన్నై నుంచి రేణిగుంట.